Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి hasthaprayogam సమస్యతో బాధపడుతున్నాము, దీనికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. లేదా చిట్కాలతో క్యూర్ అవుతుందా, లేదా మెడిసిన్ కంపల్సరీ తీసుకోవాలా, మేము ఎలాంటి వాటిని త్వరగా ఫాలో అయితే ఈ సమస్య నుంచి బయటపడదామని చాలా మంది అడుగుతుంటారు. అయితే చాలా మంది కూడా నేను ఒక విషయం చెప్తున్నాను, అన్ని సమస్యలు కూడా పూర్తిగా చిట్కాలతోటే క్యూర్ కావు. అది కొంతమంది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ చిట్కాలతోటే క్యూర్ అయితే అవన్నీ కూడా అట్లాంటప్పుడు డాక్టర్లు, మెడిసిన్స్ ఇవన్నీ కూడా వాడడం అనేది వేస్ట్ అవుతుంది. అయితే సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ అనేది వాడుకోవాలి. అయితే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ hasthaprayogam సమస్య అధికంగా రావడం వల్ల దానికైతే ఖర్చు కావచ్చు, ఖర్చు అయితే ఏమి ఉండదు కాబట్టి ఈ hasthaprayogam అనేది చాలా మంది విరివిగా ఎక్కువ సార్లు చేసేసుకుంటూ ఉంటారు, చాలా హార్డ్గా. తర్వాత అంగం మెత్తబడడం, అంగస్తంభన సరిగా కాకపోవడం, sheegraskalanam లేదా swapna skalanam, నిద్రలో వీర్యపడడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే ఇలాంటి సమస్యలు ఏం చేస్తారంటే మేబీ వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కావచ్చు, లేదా ఫస్ట్ ఏదో చిట్కాలతో స్టార్ట్ చేద్దాము అని అనుకోవడం వల్ల కావచ్చు, చాలా మంది కూడా కొన్ని కొన్ని చిట్కాలని ఫాలో అవుతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ చిట్కాలను వాడడం వల్ల కేవలం చిట్కాలతో పూర్తి పరిష్కారం అనేది జరగకపోవచ్చు. ఎందుకంటే చిట్కాలు వాడినా కూడా దానికి తగ్గట్టుగా ఫుడ్ కానివ్వండి, మన అలవాట్లు కానీ అన్నీ కూడా మార్చుకోవాలి. కొన్ని సందర్భాల్లో మాత్రం చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చాలా తక్కువ అమౌంట్ చిట్కాలతోటే మనం క్యూర్ అవ్వచ్చు. ఇక సమస్య తీవ్రంగా ఉన్న వాళ్ళు, లేదా రీసెంట్గా మ్యారేజ్ ఉంది, నెలలో రెండు నెలలో మూడు నెలలో మాకు పెళ్లి ఉంది, ఇలాంటప్పుడు ఈ సమస్యలతో మేము బాధపడుతున్నాము అనుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చిట్కాలను నమ్ముకోకూడదు. ఎందుకంటే చిట్కాలు రిజల్ట్ వచ్చినప్పటికీ అది రిజల్ట్ పూర్తిగా రావడానికి ఎంత టైం పడుతుందని మనం ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి ఇక్కడ నేను రెండు విషయాలు చెప్తున్నాను. మీరు చిట్కాలు సమస్య అంటే ఎలా ఉంది అనేది మీకు తెలుస్తుంది కాబట్టి అలాంటి సమస్యలు ఉన్నప్పుడు చిట్కాలు వాడుకోండి. సమస్య తీవ్రంగా ఉంది అన్నప్పుడు అది ఏ సమస్య అయినా కానివ్వండి, hasthaprayogam అనే కానివ్వండి, ఏదైనా సమస్య కానివ్వండి, హెవీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్స్ వాడుకుంటేనే మనం ఇలాంటి సమస్య నుంచి బయటపడతాం. అయితే ఇంగ్లీష్ మెడిసిన్స్ బెటరా, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ బెటరా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి వీడియోని కూడా నేను తీస్తాను. ఓకే, అయితే ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేవి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వడానికి చాలా చక్కగా పనిచేస్తాయి. కాకపోతే దీర్ఘకాలికంగా ఎంతవరకు దాని ప్రభావం ఉంటుందని మాత్రం ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. బట్ ఆయుర్వేదం మాత్రం ఖచ్చితంగా దీర్ఘకాలికంగా చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు ఎన్నింటినా క్యూర్ అవ్వడానికి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఆయుర్వేదం అనేది చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ అలోపతి అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేది దీర్ఘకాలికంగా వాడడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అవి కెమికల్స్ కాబట్టి. సో ఇలాంటి వాటితోటి ఎలాంటి సమస్య ఉండదు కాబట్టి మనం ఇలాంటి ఆయుర్వేద మెడిసిన్స్ కి ప్రిఫర్ ఇవ్వడం ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలకు, ముఖ్యంగా లైంగిక సమస్యలకు ఆయుర్వేదం సైడ్ వెళ్ళడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దీర్ఘకాలికంగా వీటి నుంచి మనం బయటపడవచ్చు. సో రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. చిట్కాలు అనేవి స్వల్పకాలిక సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే, ఒకవేళ మెడిసిన్స్ వాడుకోవాలి అంటే దీర్ఘకాలికంగా సమస్యతో బాధపడుతున్నప్పుడు, సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మెడిసిన్స్ ని వాడుకోవాలి. అది కూడా అనుభవమైన డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ ని వాడుకోవడం ఉచితం. ఎందుకనంటే ఇలాంటి సమస్యలు చాలా మంది కూడా ఏంటంటే సొంత ప్రయోగాలు చేసి మెడికల్ షాప్లోకి వెళ్ళి వారే సొంత మెడిసిన్ తెచ్చుకొని వాళ్ళే ప్రయోగాలు చేసి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ లో గురవుతుంటారు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వస్తుంటారు. కాబట్టి అలాంటి కాకుండా ముందుగానే మీరు ఈ hasthaprayogam సమస్యలకు మెడిసిన్స్ ను వాడుకోండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కావాలనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ సమస్యను తెలియజేసి దానికి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని, పథ్యం డీటెయిల్స్ అన్ని కూడా మీరు పొందవచ్చు. కాబట్టి దీనివల్ల ఇలాంటి వాటి వల్ల మీరు మీ సమస్యల నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. నాటు వైద్యం ఛానల్ ఎంతో మందికి ఇలాంటి సమస్యల నుంచి దూరం చేసి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని అందించిందని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మీరు కూడా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి సమస్యల నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటపడాలి. లేదంటే అది మానసికంగా, శారీరకంగా చాలా కృంగదీస్తుంది మనల్ని. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.